ఇంత కూరుంటే ఎవ్వో, ఇంత బువ్వుంటే ఎవ్వో, మీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా తల్లో దండం బెడతా అమ్మా అమ్మా అమ్మ అమ్మ అమ్మా అని వెనకట సినిమాలో పాట ఉంటుంది, యాదున్నదా? అగో గట్లనే గిప్పుడు ఓ పదవుంటే ఇయ్యున్రో, ఓ పాటుంటే చెప్పున్రో, మీ పార్టీలు సర్కారు సల్లంగుండా లీడర్లో దండం బెడతా అని తిరుగుతున్నాడు గీ లీడర్ సారు. ఏ పార్టీల చేరికైతే మంచిగుంటది, దేంట్లో పోతే పాయిదా ఉంటది అని మస్తుగా తిరుగుతున్నాడు. ఇక మరి గా లీడర్ ఎవలో ఇప్పటికే మీకు కొంచెం అర్థమయ్యే ఉంటది, కానీ గీ ముచ్చటైతే పురాగా చూసిరా పోరి.
పొద్దంతేడ తిరిగినా చేరాల్సింది మళ్ళా ఇంటికే అన్నట్టు రాజకీయంలో ఆ పార్టీ ఈ పార్టీ కొన్ని పార్టీలు తిరిగిన బాబుమోహన్ సారు మళ్ళా రాజకీయం షురూ చేసిన పార్టీలకే పోయేటట్టున్నాడు. సైకిల్ పార్టీల చేరికై అచ్చేతాప ఎలక్షన్ల తెలంగాణల సైకిల్ పార్టీ జోరును చూపెట్టేటట్టున్నాడు. బాబు సారు హైదరాబాదులనే ఉన్నాడని ఎరికై పార్టీ ఆఫీస్కు పోయి మరీ కలిసిండు బాబుమోహన్ సారు. గది కూడా సైకిల్ పార్టీ రంగు పసుపు పచ్చ అంగి వేసుకొని పోయి మరీ కలిసిండు. ఎన్నో అంగిలు మార్చినా గాని నాకు గీ అంగి అచ్చచ్చినంత ఏ అంగి అచ్చిరాలేదు అని సింబాలిక్ గా చెప్పిండు కావచ్చు. కానీ కారు పార్టీల షేరికైనాక కేసీఆర్ సార్ కూడా మంచిగానే చూసుకున్నాడు బాబుమోహన్ సార్ను. ఇక నడమ ఏమైందో గాని కారు దిగి పువ్వు పార్టీలకు పోయిండు. పువ్వు పార్టీల అవమానించుతున్నారని కేఏ పాల్ సార్ పార్టీలకు పోయి తెలంగాణ అధ్యక్షుడయిండు. కానీ రెండొద్దులకే ఏ గా పార్టీల నేనెందుకు షేరికైనా, ఉత్తగా మాట్లాడదామని పోతే గాయననే కండువ గప్పి పదవిచ్చిండు అని మాట మార్చి పాల్ సారుకు పెద్ద షాకిచ్చిండు బాబుమోహన్ సారు. ఇక కొన్నొద్దులు రికాముండి ఇప్పుడు మళ్ళా సైకిల్ పార్టీ దిక్కు చూస్తున్నాడు. పదవులచ్చుడు గొప్ప కాదు, పదవుల్ని నిలుపుకునుడు గొప్ప, ఆ పతర్ను కాపాడుకునుడు అంతకంటే ఎక్కువ గొప్ప. అగ్గో గది లేకనే బాబుమోహన్ సారుకు గిప్పుడు గీ పరిస్థితి వచ్చింది. మంత్రిగా చేసిన ఆయననే నన్నెవలన్నా మీ పార్టీలో చేరిక చేసుకోన్రి, ఓ పదవియ్యుండ్రి, పోటీ చేసేటందుకు టికెట్ ఇయ్యుండ్రి అని బతిలాడుకుంటున్నాడు. మరి సైకిల్ పార్టీల చేరికైతే బాబుమోహన్ సార్ను తెలంగాణ అధ్యక్షునిగా చేస్తాడు కావచ్చు బాబు సారు. ఇక గప్పుడు సైకిల్ను ఎంత జోరుగా దొక్కుతాడో గప్పుడన్నా బాబుమోహన్ సారు నషీబు మారుద్దో చూడాలే మరి.
నీ పాదం మీద పుట్టుమచ్చనై షెల్లెమ్మో, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే షెల్లెమ్మా అని వెనకట మూర్తన సినిమాల వాడిన పాట ఇప్పుడు కేటీఆర్ అన్నకు మస్తుగా అతుకుతదుల్లా. నీకు బేలచ్చేటట్టు ఏసి షెల్లెమ్మో, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే షెల్లెమ్మా అని కవితక్కను తీహార్ జైలకెంచి బయటికి పట్టుకొచ్చేటందుకు మస్తుగా కష్టపడుతున్నాడు కేటీఆర్ అన్న. గా ముచ్చట మీదనే ఇప్పుడు ఢిల్లీ పోయిండు.
జైలున్న చెల్లె కవితక్కకు బేలచ్చేటట్టు చేసి బయటికి పట్టుకరానికి కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, తతిమా లీడర్లతోటి ఢిల్లీ పోయిండు అన్న కేటీఆర్ అన్న. మా చెల్లెకు బేలెట్ల రాదో చూత్తా, ఏదైతే అదైంది, అత్తే బేలు లేకపోతే ధర్నాలు నిరసనలు అని ఒక్క చిత్తం చేసుకొని ఢిల్లీ పోయిండట కేటీఆర్ అన్న. హరీష్ రావు సారు కూడా ఢిల్లీలోనే ఉన్నాడు.
మంగళవారం నాడు కవితక్క బెయిల్ ముచ్చట మీద సుప్రీంకోర్టు తీర్పు చెప్పేదున్నది. గందుకే అందర్ని పట్టుకొని ఢిల్లీ పోయిండు కేటీఆర్ అన్న. కవితక్కకు పానం మంచిగా లేదు కాబట్టి ఎట్లయినా బెయిలత్తది అని మస్తు నమ్మికతోటున్నారు కారు పాటోళ్ళు. బేలత్తనైతే కారు పాటోళ్ళ సంబురానికి అంతే ఉండది. మొగుళ్ళు దాకుతాయి కావచ్చు వాళ్ళ సంబురాలు. ఎంపీ ఎలక్షన్ల ఒక్క సీటు రాలేదని ఎంత బాధపడ్డరో గాని ఇప్పుడు కవితక్కకు బేలత్తే పదేడుకు పదేడు సీట్లు గెలిచినంత సంబురంలో మునుగుతారు కావచ్చు. ఇక ఢిల్లీకెంచి హైదరాబాద్ గల్లీ దాకా ర్యాలీలు తీసుకుంటొచ్చినా బీరిపోనవసరం లేదు. గంట ఎదురు చూస్తున్నారు కవితక్క బెయిల్ కోసం. అక్క అరెస్ట్ అయి ఐదు నెలలైంది గాని గింతవరకు ఒక్క తాప కూడా బెయిల్ రాలే. మరి ఇప్పుడన్నా కోర్టు బెయిల్ ఇత్తదో లేదో చూడాలే. బెయిల్ ఇయ్యకపోతేనైతే ధర్నాలు నిరసనలు తప్పై అని అనబట్టిండ్రు కారు పాటోళ్ళు. మరి ఏమైతదో ఇక చూడాలే.
తెలంగాణలో ఒకటి రెండు ఎమ్మెల్యే సీట్లున్న కాడ ఎనిమిది సీట్లయినాయి పువ్వు పార్టీకి. ఎంపీలు కూడా ఎనిమిది మంది ఉన్నారు పువ్వు పార్టీకి. పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళ దాంట్లో పంచాదులు పెట్టుకొని ప్రచారం ఎక్కువ చేయకపోయినా కానీ కార్యకర్తలు చిన్న చిన్న లీడర్లే ప్రచారం చేసి గాయంత సీట్లు గెలిపించుకున్నారు అని బయట టాకున్నది. ఇక గది పక్కకు పెడితే గా కార్యకర్తలకు చిన్న చిన్న లీడర్లకు Medak M P Raghunandan Rao sir warning అసుంటి ఓ ముందు జాగ్రత్త చెప్పిండు. మరి గదేందో ఎందుకు అట్లా అన్నాడో అరుచుకుందాం పాండ్రి.
తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు ఎన్నడు పెడతారో ఎన్నడు పోటీ చేయాలనో అని మస్తు కాయిస్తోటి ఎదురు చూస్తున్నారు రాజకీయంలున్న శానా మంది. ఇయ్యాలత్తది నోటిఫికేషను రేపత్తదని ఎవ్వల కాళ్ళు అనుకునుడే తప్పితే అది వచ్చేది లేదు అయ్యేది లేదు అన్నట్టే అయింది పరిస్థితి. అయితే వచ్చే నెలలుంటాయి కావచ్చు సర్పంచ్ ఎలక్షన్లని ముచ్చట్లయితే ఇప్పుడు బగ్గనే వినబడుతున్నాయి. ఇక ముచ్చట పక్కకు పెడితే ఎలక్షన్ల పోటీ చేసేటోళ్ళు పోటీ చేస్తున్నట్టు ఎవ్వలకు చెప్పుకోవద్దని అంటున్నాడు మెదక్ ఎంపీ పువ్వుపాటి రఘునందన్ రావు సారు.
ఈ రెండు నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి, కానీ నేను సర్పంచ్కి పోటీ చేస్తా అని చెప్పకూడదు, నేను ఎంపీటీసీకి పోటీ చేస్తా అని చెప్పకూడదు.
అగ్గో ఇన్నరు కదా రఘునందన్ రావు సారు చెప్పిన ముచ్చట. ఎలక్షన్ ప్రచారమే చెయ్యం అని అంటున్నాడు సారు. కానీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా అనైతే చెప్పుకోకుండ్రి అని అంటున్నాడు. మరి గట్ల చెప్పుకుంటేనే కదా ఓట్లు పడేటి, అధికారంలో కూసుండేది. గట్ల చెప్పుకోకుంటే ఎట్లనే అని అనుమానం వస్తున్నదా? అయితే మరి సారు గీ మాటలు ఎందుకన్నాడో పురాగా చూడుండ్రి.
ఈ రెండు నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులకు అడుగుతారు. అందుకని సిన్సియర్గా సిన్సియర్గా పార్టీ పనే చేయండి, వేరే ఆలోచన చేయకూడదు.
జేబులు ఖాళీ అయితాయట ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా సర్పంచ్గా పోటీ చేస్తున్నా అని చెప్తే పొద్దుగాళ్ళకెంచి మాపడతానికే జేబులన్నీ ఖాళీ అయితాయట. గందుకే పార్టీ కోసమే పనిచేయుండ్రి, వేరే ఆలోచనలు చెయ్యకుండ్రి, పార్టీని ఇంకా జనాలకు తీసుకుపోన్రి, సభ్యత్వాలను ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ చేపియుండ్రి అని కార్యకర్తలకు చిన్న లీడర్లకు చెప్పిండు ఎంపీ రఘునందన్ రావు సారు.
ఈ రెండు నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి, కానీ నేను సర్పంచ్కి పోటీ చేస్తా అని చెప్పకూడదు, నేను ఎంపీటీసీకి పోటీ చేస్తా అని చెప్పకూడదు. ఈ రెండు నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులకు అడుగుతారు. అందుకని సిన్సియర్గా సిన్సియర్గా పార్టీ పనే చేయండి, వేరే ఆలోచన చేయకూడదు.
రాజకీయాలంటేనే పైసలు పబ్లిసిటీ మీద నడతాయాయే. ఇక పోటీ చేస్తున్నా అని చెప్పుకోకుండా పైసలు ఖర్చు చేయకుండా ఎట్లా గెలుతారు? అది దేశ ప్రధానికెంచి ఊళ్ళే వార్డు మెంబర్ కూడా ఎరికే. ఇక ముందుగాల చెప్పుకోకుండ్రి పైసలు ఖర్చు అవుతాయని అంటే ఎవలూకుంటారు చెప్పుండ్రి ఎంపీ సాబు అని అనవట్టిండ్రు రఘునందన్ రావు సారు మాటలిన్న పబ్లిక్.
సీఎం రేవంత్ అన్న పులి మీద సవారీ చేస్తున్నాడట. ఒక యాళ్ళగా సవారీ ఆప్తే రేవంత్ అన్న పని ఖతమేనట. రేవంత్ అన్న జైలు కూడా పోయే ప్రమాదం ఉన్నదట. గిది మేమంటున్నది కాదుల్లో, రేవంత్ అన్న గురించి ఎర్రన చెప్పిండు గీ మాట. మరి ఇంతకు ఏ ముచ్చట్ల గట్ల అన్నాడో ఇంకేమన్నాడో ఈ వార్త చూసిరా పోరి. హైడ్రా కూల్చివేతల ముచ్చట్ల సీఎం రేవంత్ అన్న పులి మీద స్వారీ చేస్తున్నాడటుల్లో గీ మాట ఎర్రన్ననే చెప్తున్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పులి మీద సవారు చేస్తున్నాడు. పులి మీద సవారు చేస్తే మధ్య దిగేస్తే పులి తినేస్తుంది, దిగకూడదు.
అదన్నట్టు హైడ్రా ముచ్చట్ల సీఎం రేవంత్ అన్న ఎన్కకు తగ్గకుండా ఎవ్వల్ను లెక్క చేయకుండా అట్లనే ముందుకోవాలనట. ఒక యాళ్ళ తగ్గితే రేవంత్ అన్నకే మంచిది కాదట. ఇక ఇయ్యాల శ్రీకృష్ణాష్టమి అని గీ ముచ్చట కూడా చెప్పిండు.
ఈరోజు కృష్ణాష్టమి, అందరూ కృష్ణాష్టమిని కృష్ణుని గురించి వకాణిస్తూ ఉన్నారు. కృష్ణుడు ఇచ్చిన శక్తి నాకు అని చెప్పిన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి శ్రీకృష్ణుడికి పదివేల మంది పిల్లలు ఉన్నారు. ఆ పదివేల మంది పిల్లలు ఇప్పుడు సాధ్యం కాదు. అయితే శ్రీకృష్ణ జన్మస్థానం ఒకటి ఉంది. శ్రీకృష్ణ జన్మ శ్రీకృష్ణ పుట్టిన జన్మస్థానం పుట్టాడు. జన్మస్థానం ఏంటి ఏంటి జైలు. ఆ జైలుని శుభ్రపరచమని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి వైఖరిలో జైలుకి భూకామందంలో పోవాలి, లేదంటే వాళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డిని జైల్లోనే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళందరూ కలుస్తారు, డబ్బులు ఉండేవాళ్ళు, ఏమో తెలియదు. అందువల్ల కృష్ణాష్టమి రోజున జైలు బాగు చేయమని కోరుతా ఉన్నా.
అగో గీ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని జన్మస్థలమైన జైళ్లను మంచిగా జయ్యల్నట. ఎందుకంటే సీఎం రేవంత్ అన్న తీసుకొచ్చిన హైడ్రాతోని ఒక యాళ్ళ భూమిని కబ్జా పెట్టినోళ్ళన్నా జైలు కోతారట, లేకపోతే వాళ్ళందరు కలిసి రేవంత్ అన్ననే జైలుకు పంపిస్తారట. గందుకే ఎందుకైనా మంచిది జైళ్లను మంచిగా జయ్యుండ్రి అని చెప్తున్నాడు. ఎర్రన్న ఏం మాట్లాడినా ఎరైటిగానే ఉంటదని అంటున్నారు సారు చెప్పింది ఇన్నోళ్ళు. మరి ఎర్రన్న చెప్పినట్టు హైడ్రాతోని ఎవలు ఎవల్ని జైలుకు పంపుతారో చూడాలి మరి. ఎవరికన్నా వరుసగా ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు అనుకోండి, ఊళ్ళలో ఉండే పెద్ద మనుషులు ఏమంటారులా, అయ్యో ఇద్దరు బిడ్డలేనా, ఈ తాప కొడుకు పుడితే అయిపోవు, కొడుకు పుట్టేటట్టు దేవునికి మంచిగా మొక్కుకోన్రి, మళ్ళో తాప ఖచ్చితంగా కొడుకు పుడతాడు. ఆడవిల్లలు ఎందరున్నా ఆడవిల్లలే గాని ఈడవిల్లలు గారు, ఉండాలే గంజిపోషనికి ఒక్క కొడుకన్నా ఉండాలే అని మస్తుగా మాట్లాడతారు. ఇగో గట్ల మాట్లాడేటోళ్ళందరూ గీ వార్త చూసన్నా జర మారుండ్రి.
ఇగో శాతగాని వయసుల పోలీస్ స్టేషన్లకచ్చిన గీ అవ్వను చూస్తున్నారా? గీ అవ్వ పేరు నరసమ్మ. ఊరు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలున్న అలుగునూరు. ఈమె కొక్కలు కాదు, ఇద్దరు కాదు, నలుగురు నలుగురు కొడుకులున్నారట. ఏయ్ నీకేంది నరసమ్మ, ఎంత కిస్మత్ ఉంటే నలుగురు కొడుకులు పుడతారు. ఒక కొడుకు కాకపోతే ఇంకొక కొడుకు చూస్తాడు, అదృష్టం అంటే నీదేపో అని చుట్టాలు చుట్టుముట్టున్నోళ్ళు మస్తుగా అన్నారట. నలుగురు కొడుకులు పుట్టిండ్రని అవ్వ కూడా బగ్గనే మురిసిపోయిందట. కాని సముద్రంలో నీళ్ళెన్నున్నా దూపదీర్చనట్టు నలుగురు కొడుకులున్నా అవ్వకు ఎవ్వలు కూడా గంజి పోతలేరట, ఇంట్లోకి కూడా రానిత్తలేరట. పడవడ్డ చిన్న గుడిసెల కన్నతల్లి నుంచి అస్సలు పట్టించుకుంటలేరట. పింఛన్ పైసలు అత్తున్నా అవి మందులకు కూడా చాల్తలేవట అవ్వకు పాపం. గందుకే నలుగురు కొడుకులు నాకు గంజి పోతలేరు సారు, జర మీరే ఎట్లనన్నా ఆళ్లకు బుద్ధి చెప్పాలే అని పోలీస్ టౌన్ కచ్చింది అవ్వ.
వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు బోయట.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేదా?
ఇక ఎస్ఐ సారు కొడుకులను పిలిపించి మాట్లాడతా అని చెప్పిండట. అవు అవ్వా, నీ నలుగురు కొడుకుల కోసం ఎంత కష్టపడ్డావో మా ఓళ్లకు చెప్పోపారి.
పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది, ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం.
ఇన్నరా? అయ్యో నలుగురు కొడుకులకు ఉండనీకి ఇండ్లు లేకపోతే ఎట్లా అని ఉప్పుడు పాసం ఉండి జాగలు కొని కొడుకులకు ఇండ్లు కట్టించి పొలాలు కూడా కొన్నదట. గింత ఏసిన కన్నతల్లికి బుక్కెడు బువ్వ పెట్టనీకి కూడా ఆళ్లకు చేతులత్తలేవంటే ఈ ఇల్లేం మనుషులుల్లా? శిషి రేపొద్దుగల ఆళ్లకు కూడా గీ ముసలవ్వకు పట్టిన గతే పడుతుంది ఖచ్చితంగా. అయ్యా ముసలోళ్ళు, కొడుకులు బిడ్డలు తిండి పెట్టకపోతే గీ అవ్వ లెక్కనే పోలీస్ టౌన్ కు పోయి కేసులు పెట్టుండ్రి, అట్లనన్నా ఆళ్లకు సిగ్గస్తదేమో. ఏమంటారులా? అంతే కదా.
ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క లిల్లీపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారు.
గిప్పటిదాకా మనం సినిమాలు చేసిన యాక్టింగ్లు ఎన్నో చూసినాం గాని గీ మోతవారిని చూస్తే వాళ్ళను మించిన యాక్టర్ లెక్కనే కానొస్తున్నాడు కదా. అగో చూసిండ్రా, నెత్తి మీద జుట్టంతా వీక్కున్నాడు. తొవ్వ వంటి పోయేటోళ్ళందరినీ పిలుచుకుంటా నన్నెవరో చంపుతున్నారని రోడ్డు మీద ఆగమాగం చేసిండు. గిట్లా కాకినాడ జిల్లా తునికాడ జరిగింది ఇది. అయితే గిట్లెందుకు వేసిండంటే గట్టిగా గంజాయి గుంజిండట మోతవారి. ఇక మత్తుల ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా పెయ్యి మీదున్న అంగి నిప్పేసి నన్నెవరో చంపనీకి వస్తున్నారని ఒర్లుకుంటా ఆడున్నోళ్ళందరినీ మస్తు పరిశాన్ చేసిండు. ఇక ఇది చూసి ఆడున్నోళ్ళు గినను పట్టుకోనీకి పోతే ఆళ్లకు దొరకకుంటనే జరంతసేపు రచ్చ రచ్చ చేసిండు. ఇక మూతవారిని పట్టుకోనీకి గీళ్ళ తలపానం తోక కచ్చినట్టయింది. మొత్తానికి గినను పట్టుకొని దావకళ్ళకు తోలుకపోయిండ్రు ఆడున్నోళ్ళు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు అపరిచితుడు సినిమాల హీరో విక్రమ్ యాక్టింగ్ ను మించిపోయి నటించిండు కదా, గీనను నిజంగా సినిమాలకు పంపిస్తే పెద్ద యాక్టర్ అవుతాడని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు.
వారెవా, గీన చూసిండ్రా పత్తాలతోని పేక మేడలు ఎట్లా కడుతున్నాడో. అచ్చం బయట కట్టిన నిజంగా బంగ్లాల లెక్కనే పత్తాలతోని పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిండు. అమెరికాలున్న బ్రయాన్ బెర్గే అనే గీనకు పత్తాలతోని బంగ్లాలు కట్టుడంటే మస్తు పాయిరమాట. గందుకే చిన్నప్పటికెంచి గిదే ప్రాక్టీస్ చేసుకుంటా బంగ్లాలు కట్టేదట. అంతకు మొదలు సుతం గిట్లెన్నో కట్టిండట గాని గిప్పుడు కట్టిన బంగ్లా కేవలం ఎనిమిది గంటలనే యాభై నాలుగు లెవెళ్లతోని ఏడు మీటర్ల మీదనే కట్టే వరకు గిన్నిస్ బుక్ వచ్చి గీన పేరును రికార్డులకు ఎక్కించిండ్రన్నట్టు. గీ బంగ్లాలు కట్టనీకి ఎసొంటి గమ్ము కూడా వాడకుంటేనే కేవలం పత్తాలతోనే గీ తిరగ చేసిండట. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గిన టాలెంట్ ను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు అందరూ. పత్తాలాటలాడి జీవితాలు నాశనం చేసుకునేటోళ్ళనే చూసినాం గాని పత్తాలతోని వరల్డ్ రికార్డు కూడా కొట్టచ్చని ప్రూవ్ చేసిన గిన నిజంగా గ్రేటే పోన్రి. గిన్నొద్దులు నకిలీ పోలీసోళ్ళు నకిలీ ఆఫీసర్లే అనుకున్నాం. ఇప్పుడు కొత్తగా రైళ్ల నకిలీ టీసీలు కూడా మోపైనరు కదా. అగో చూసిండ్రా, గీమెవలో గాని ఏకంగా టీసీ లెక్కనే గెటప్ వేసి రైలెక్కి ప్యాసింజర్ల తాన టికెట్లు చెకింగ్ చేస్తున్నదట. ఇక ఎవలన్నా టికెట్లు తీసుకొని ప్యాసింజర్లు దొరికితే వాళ్ళ తాన పైసలు వసూలు చేసుకుంటా పెద్ద దందానే నడుపుతున్నదట. ఇక గీమె మీద అనుమానం వచ్చిన కొందరు ప్యాసింజర్లు ఐడి కార్డు చూపెట్టమని అడిగే వరకు నీళ్లు నములుకుంటా సప్పుడేక పోతున్నదట. ఇక ఎంబటే గీమె ఫేక్ టీసీ ఉన్నట్టున్నదని రైల్వే పోలీసోళ్ళకి అప్పచెప్పిండ్రట అందులున్న ప్యాసింజర్లు. మధ్యప్రదేశ్ కెంచి పంజాబ్ పోతున్న రైళ్ల జరిగింది ఇది. చూసిండ్రు కదా పబ్లిక్, దునియా మీద నకిలీలు ఎట్లా మోపైనరో. ఆఫీసర్ల పేరు మీద దందాలు చేసుకుంటా జనాల తన పైసలను గుంజుతున్నారు. జరా గిసొంటోళ్లతోని పైలం మరి. రాజీవ్ గాంధీ అభయహస్తం పేరు మీద ఇగియాల సివిల్స్ అభ్యర్థులకు లక్ష రూపాయల చెక్కులను అందజేసిండు సీఎం రేవంత్ అన్న. రాష్ట్రం కెంచి సివిల్స్ మెయిన్స్ కు అర్హత సాధించిన నూట ముప్పై ఐదు మందికి సింగరేణి సంస్థ సాయంతోని ఆర్థిక సాయం చేసిండ్రు తెలంగాణ సర్కారోళ్ళు. అంతకు మొదలున్న సర్కారోళ్ళు నిరుద్యోగులను అసలుకే పట్టించుకోలేదు. కానీ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు పరిష్కారం చూపాలనే మంచి ఆలోచనతోనే మా సర్కారు ముందుకు పోతున్నది. ఇక ప్రిలిమ్స్ పాస్ అయిన గిల్లందరూ మంచిగా చదువుకొని మెయిన్స్ లో కూడా పాస్ అయితే మన తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుందని, అందుకే వాళ్ళందరికీ సాయం చేయాలని గీతిరిగా ఆలోచన చేసినాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో నిరుద్యోగం అనేది లేకుండా చేస్తామని చెప్పుకొచ్చిండు సీఎం రేవంత్ అన్న.
ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండుల్లా. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల గ్రోస సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకెన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.